హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వెళ్తున్నది Palakurthi Someshwara ఆలయం. ఈ Someshwara ఆలయం Warangal లో జనగాం జిల్లాలోని Palakurthi లో ఉంది. సుమారు 1300 సంవత్సరాల క్రితం ఇక్కడ ఋషులు తపస్సు చేసేవారని, వారికి ప్రత్యక్షమైన సోమేశ్వరుడు వారి కోరికపై భక్తజనులను ఆదరించటానికి స్వయంభుగా ఇక్కడ వెలిశాడని చెబుతారు. సప్త ఋషుల కోరికపై సోమేశ్వరుడు ఇక్కడ వెలిశాడని ఇంకొక కథనం. ఈ గుహాలయంలో అమ్మవారిని కూడా దర్శించవచ్చు. కొండపైన ఉన్న ఈ ఆలయానికి మహత్యం చాలా ఎక్కువ అని భక్తుల నమ్మకం. ఈ స్వామిని సేవిస్తే సుఖ సంతోషాలు, సిరి సంపదలే కాక అపార జ్ఞాన సంపద లభిస్తుందని ప్రఖ్యాతి. సంతానం లేని వారికి ఈ ఆలయంలో కొబ్బరికాయ ముడుపు కట్టి మొక్కుకుంటే పిల్లలు కలుగుతారని, తరువాత తమ మొక్కు తీర్చుకోవటానికి స్వామి దర్శనం చేసుకొని తొట్టెల కడతారని చెబుతారు. ఇక్కడ గుహాలయంలోకి స్వామి దర్శనానికి కూడా ఇది వరకు కూర్చొని వంగొని వెళ్ళవలసి వచ్చేదట. అయితే 2003వ సంవత్సరంలో భక్తుల సౌకర్యార్థం ఈ మార్గం సుగమం చేశారు. ఏ ఇబ్బంది లేకుండా మామూలుగా నడిచి వెళ్ళి స్వామిని దర్శించవచ్చు. Someshwara స్వామిని దర్శించి పూజలు చేసి పక్కన ఇంకొక గుహలో ఉన్న బయటికి వస్తున్న మార్గంలోనే కనబడుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని కూడా సేవించవచ్చు. ఇదివరకు కొండపైకి వెళ్ళటానికి 365 మెట్లు ఎక్కి వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు కొండపైకి రోడ్డు కూడా వేశారు. ఆలయం దాకా కార్లు వెళ్తాయి. ఈ కొండ దిగువ గో సంరక్షణశాల ఉన్నది. ఆసక్తి ఉన్నవారు ఇక్కడ గోపూజ చేసుకోవచ్చు. కార్తీక మాసంలో ఇక్కడ విశేష పూజలు, కార్తీక పౌర్ణమి రోజు లక్ష దీపారాధన జరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరో కొత్త ప్రదేశంతో మళ్ళీ కలుద్దాం.